గోదావరిఖని స్నేహ సాహితీ గ్రంథాలయంలో బుధవారం సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్నేహ సాహితీ అధ్యక్షులు ఏలేశ్వరం వెంకటేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలతో నివాళులు అర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ మహిళలపై, బడుగు బలహీన వర్గాలపై చూపుతున్న అమానవీయ వివక్షను, అణిచివేతను ఎదుర్కొన్న ధీర మహిళ సావిత్రిబాయి పూలే అని సందర్భంగా కొనియాడారు. జ్యోతిరావు పూలే దగ్గర చదువు నేర్చుకుని ఆనాటి మహిళలకు చదువు నేర్పిన తొలి భారతీయ మహిళా ఉపాధ్యాయురాలిగా సావిత్రిబాయి పూలే కీర్తి గడించారని తెలిపారు. ఆధునిక సమాజంలో కూడా వివక్ష, అణిచివేత కొనసాగుతూనే ఉన్నాయని, డబ్బు లేకుండా చదువుతో అధికారం పొందే వీలు లేని పరిస్థితులు నెలకొన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో బడుగు బలహీన వర్గాలు సావిత్రిబాయి పూలే స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
జయంతి నూట తొంభై మూడు సంవత్సరాల యొక్క జయంతి ఇది. భారతీయ సమాజంలో కానీ ప్రపంచంలో కానీ విపరీతమైనటువంటి వివక్ష, అణచివేత, దుర్మార్గం ఇవన్నీ కూడా మూటగట్టబడి ఉన్నటువంటి సమయంలో సావిత్రిబాయి పూలే తన యొక్క శక్తినంతా, కృషినంతా ఆనాడు తీవ్రమైనటువంటి వివక్షను ఎదుర్కొంటున్న మహిళల కోసం ఆమె పనిచేసింది. మహిళలకు విద్య చెప్పింది ఆమె. తాను తన భర్త దగ్గర, జ్యోతిరావు పూలే దగ్గర చదువు నేర్చుకొని ఆమె పాఠశాలను పెట్టి పిల్లలకు, ఆడపిల్లలకు, ప్రాముఖ్యంగా ఆడపిల్లలకు చదువు నేర్పింది. కానాటి ఆమె ఆనాటి సమాజం చదువు నేర్చుకోవడమే నేరం అంటే శూద్రులైనటువంటి వాళ్ళు, ఇతర వెనుకబడ్డ వర్గాల వాళ్ళు ఎవరు కూడా, బ్రాహ్మణులు తప్ప ఎవరు కూడా చదువు నేర్చుకోవడమే నిషిద్ధం, చదువు నేర్చుకోవడమే తప్పు అనేటువంటి సమా పరిస్థితి లోపల ఆమె చదువు నేర్చుకున్నది. ఆ తర్వాత ఇతరులకు చదువు చెప్పడానికి సమాయత్తమైంది. అట్లాంటి సమయంలో ఆమె మీద విపరీతమైన దాడులు జరిగినాయి. అయినప్పటికీ కూడా ఆమె ఏమాత్రం కూడా వెనుకడుగు వేయక ఆమె ప్రజల కోసం, కింది స్థాయి వర్గాల కోసం నిరంతరం పనిచేసింది. ఆడవాళ్ళకే కాదు, ఆ రోజు వివక్షకు గురవుతున్నటువంటి మిగతా దళిత వర్గాలకు లేదా వెనుకబడిన వర్గాలకు కూడా చదువు చెప్పేందుకోసం కృషి చేశారు. వాళ్ళిద్దరు దంపతులు కూడా దాదాపుగా తమ జీవిత కాలంలో యాభై రెండు పాఠశాలను ఏర్పాటు చేశారు. తర్వాత ఈ యొక్క స్ఫూర్తివంతమైనటువంటి సమాజం ఈనాటి సమాజంలో కూడా ఇంకా ఇంకో రూపంలో, మరో రూపంలో వివక్ష కొనసాగుతున్నది, అణచివేత కొనసాగుతున్నది. అందరికీ చదువుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా, అందరికీ చదువుకునేటువంటి హక్కు ఉన్నప్పటికీ కూడా అట్లాంటి పరిస్థితులు ఇప్పటికీ కూడా లేవు. డబ్బులున్న వారికే చదువుకునేటువంటి తీరు ఉన్నటువంటిది. దీనికోసము సమాజంలో సావిత్రిబాయి బాయ్ పూలే యొక్క స్ఫూర్తితోటి మరొక చైతన్యవంతమైన పోరాటం రావాలి, చైతన్యవంత భావజాలం రావాలని కోరుకుంటూ.
అణగారిన ప్రజల ప్రజలకు జ్ఞానాన్ని ఇచ్చి, చదువునిచ్చి ఎంతో గొప్పగా వీళ్ళు సేవ చేసిండ్రు. మహోన్నతులు ఒకప్పుడు నా ఎరుకలో డెబ్బై సంవత్సరాల వయసున్న నా ఎరుకలో దాదాపు నేను రెండో మూడో తరగతిలో ఉన్నప్పుడు నా పరిస్థితి చుట్టూ ఈ ప పల్లెలలో పరిస్థితి ఏంటంటే స్కూళ్ళు లేవు, ఉన్న ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళ పిల్లలే చదువుకునే వాళ్ళు. ఇకపోతే స్త్రీలకు అసలు పరిశ ప్రవేశమే లేదు. ఇకపోతే హరిజనుల విషయానికి వచ్చే వరకు ఏంటంటే వాళ్ళకు దూరం కూర్చోబెట్టేవాళ్ళు. ఆ ఉన్న రూమ్లో దూ దూర దూరం కూర్చోబెట్టేటువంటి అంటరానితనం అనేటువంటిది ఉన్నది. దానికి వ్యతిరేకంగా మొత్తానికి వీళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళ బ్రతుకులను దారబోసుకొని తెలు చదువుకోవడం కోసం, జ్ఞానం కోసం చాలా గొప్పగా కృషి చేసారు. ఈరోజు ఆ పరిస్థితి నుండి మా మారి ఈరోజు అసలు ఏర్పడకుండా, ఎవరు ఏ కులం అనేది ఏర్పడకుండా సమాజంలో అందరం కలిసిమెలిసి బ్రతకడానికి, జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఈ పూలే గారు ఎంతో కృషి చేసిండ్రు. ఇలాంటి వాళ్ళను అంటే మానవాళి మనుగడ కోసం పనిచేసిన వాళ్ళను ఇటు తలుచుకోవడం అనేటువంటిది గొప్ప విషయం, గొప్ప విషయం. వీళ్ళు అయితే వాస్తవానికి చనిపోయినా కానీ వీళ్ళు చనిపోలేదు, ఇంకా వీళ్ళు బ్రతుకుతూనే ఉన్నారు గొప్ప వ్యక్తులు. ఇంకా ఈ సమాజ మార్పు కోసం ఇంకా ఇంకా బ్రతికి అంతిమంగా వీళ్ళు సంతోషాలు, ఆనందాలు, ఈ దుర్మ ఏదైతే ఏదైతే దుర్మార్గము లేనటువంటి మంచి సమతుల్యమైనటువంటి ప్రపంచం కోసం మనమందరం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ కృషికి మనమందరం ముందుకు వెళ్దాం.
ఈ కార్యక్రమంలో పోగుల శేఖర్, రాజవెల్లి పోచయ్య, శంకర్, లక్ష్మీ నర్సయ్య, ప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.